ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒకటి చట్టాల పట్ల అవగాహన పెంపొందించడం, రెండోది లోక్ అదాలత్లో రాజీలు చేసుకోవడం. చట్టం అంటే ఒక నిబంధన, ఒక కట్టుబాటు. ఒక వ్యక్తి యొక్క చర్య ఏదైనా చట్టంలో నేరంగా చెప్పబడితే తెలిసి చేసినా తెలియచేసినా తప్పు తప్పే. అది ఎంత పెద్దవారికైనా కానీ శిక్ష తప్పదు. చట్టం ముందు అంతా సమానలే. మరి ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, రాజకీయ నాయకులు కానీ, సీఎం లాంటి వాళ్ళు కానీ, లేకపోతే ఇంకా పెద్ద పెద్ద లీడర్లు కానీ, పెద్ద పెద్ద ఉన్నతాధికారులు కానీ, కొంతమంది ఇండస్ట్రియలిస్టులు కానీ, సినిమా వాళ్ళు కానీ, లేదా క్రికెటర్లు, అట్లా ఏ రంగంలో వాళ్ళైనా కానీ ఏదైనా నేరంలో ఇరుక్కుంటే, ఏదైనా కేసులు ఇరుక్కుంటే శిక్ష తప్పట్లేదు, రోజుల తరబడి జైల్లో ఉండాల్సి వస్తుంది. అయితే వాటికి మినహాయింపు ఒకే ఒకటి ఉంది, ఏంటంటే లోక్ అదాలత్. మామూలు సందర్భాల్లో దొంగతనం చేస్తే మూడు సంవత్సరాలు జైలు శిక్ష, ఒకరిని మామూలు కొడితే చిన్న గాయం కలగజేస్తే ఒక సంవత్సరం జైలు శిక్ష, అదే కొద్దిగా ఏ రాయితోనో కర్రతోనే గాయం కలగజేస్తే మూడు సంవత్సరాలు జైలు శిక్ష, అట్లాగే తీవ్రమైన గాయం కలగజేస్తే ఏడు సంవత్సరాలు జైలు శిక్ష, అదే తీవ్రమైన గా గాయం ఏ కర్రతోనో రాయితోనో అట్లాంటి వాటితోని ఆయుధాలతోని కలగజేస్తే పద్నాలుగు సంవత్సరాలు జైలు శిక్ష, దొంగతనం ఉదయం పూట ఒక శిక్ష, అర్ధరాత్రి పూట ఇల్లు బద్దలు కట్టుకొని దొంగతనం చేస్తే పద్నాలుగేళ్ళు జైలు శిక్ష. ఇట్లా రకరకాల చర్యలకు రకరకాల శిక్షలు ఉన్నాయి. వాటన్నిటికీ చట్టం ప్రకారం శిక్షలు తప్పవు. కానీ చట్టంలో ఒక నిబంధన ఏముందంటే, ఒక వెసులుబాటు ఏముందంటే, రాజీ పడదగ్గ కేసులు మాత్రం రాజీ చేసుకుంటే ఇంకా అప్పీల్ ఉండదు. మనకు భయం ఉంటుంది, కోర్టులో కేసులు అంటే తొందర తెగవరా, ఈ కోర్టు అయిపోయిన తర్వాత పై కోర్టు, ఆ తర్వాత హైకోర్టు, సుప్రీంకోర్టు, ఇట్లా కోర్టుల చుట్టూ తిరగాలి అని ఉంటుంది. ఆ భయం అక్కర్లేదు. రాజీ పడదగ్గ కేసుల్లో రాజీ చేసుకుంటే ఇదే ఫైనల్, మళ్ళీ పైకి పోయేది ఉండదు, ఆ భయపడాల్సిన పని లేదు. అట్లాగే బ్యాంకు బ్యాంకు సంబంధించి బ్యాంకు అధికారులు కూడా ఈరోజు కేసులు పరిష్కారం చేస్తానికి వచ్చిండ్రు. చట్టం ప్రకారం ఏముందంటే, బ్యాంకులో మనం లోన్ తీసుకున్నామంటే అది ప్రజల సొమ్ము, అది కట్టాల్సిందే. అయినప్పటికీ బ్యాంకు వారు మన ఆర్థిక స్థి స్థితిగతుల్ని పరిశీలించి, పైగా మనదంతా వ్యవసాయ దేశం కాబట్టి వ్యవసాయం సరిగ్గా పండి పండక రైతులు ఇబ్బంది పడుతున్నారు, సర్లేండి మినహాయింపు ఇద్దామని చెప్పి కొద్దిగా వీలైనంత వరకు వాళ్ళు రిలాక్సేషన్ ఇస్తున్నారు, రిబేట్ ఇస్తున్నారు. అట్లాంటి సందర్భాల్లో వన్ టైం సెటిల్మెంట్ కింద ఇప్పుడు కట్టుకున్నట్టయితే ఇంకో బ్యాంకు వాళ్ళు అడగారు. వాళ్ళు ఈ సమయం మించిపోతే వాళ్ళు కూడా రారు, కట్టాల్సింది అంటారు. వాళ్ళకు నిబంధనలు ఉంటాయి, వాళ్ళకు పై అధికారులు ఉంటారు, వాళ్ళు కూడా నిబంధనల ప్రకారం నడుచుకోవాలి. కాబట్టి అట్లాంటి వెసులుబాటును కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా ప్రజలు వినియోగించుకోవాలి.